హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మైలవరం నియోజకవర్గం వెళ్ళడం దగ్గర తోలుకోడు దగ్గర అనే గ్రామంలో ఉన్నాం. ఈ వెంచర్ ముప్పై ఐదు ఎకరాల్లో స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశారు ఇది ఈ వెంచరు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే మనకి ఇదిగో ఈ రెడ్ శాండిల్స్ కనపడుతున్నాయి కదా, ఈ ఈ రెడ్ శాండిల్స్ రెండు వేల ఇరవై రెండులో చిన్న చిన్న ముక్కలుగా అడుగు అడుగున్నర ముక్కలు చొప్పున వేసారు. ఈ హైట్ ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గరగా పదిహేను ఇరవై అడుగులు పైగా అయింది. ఇది మూడు సంవత్సరాల్లోనే ఇంత గ్రోత్ వచ్చింది. ఇది చాలా బాగుంది. ఇది ఈ వెంచర్కి phase one, phase two, phase three కింద మూడు విభాగాలుగా విభజించారు. ఇది ఇది మనం చూస్తున్నది ఫేజ్ టూ. ఫేజ్ టూ విభాగంలో మనం చూస్తున్నాం. ఇందులో వంద గజాలు, రెండు వందల గజాలు, మూడు వందల గజాలు అలాగా మనకి ఎంత కావాలంటే అంత బాగా తక్కువ రేట్లో. ఇటు ఔటర్ రింగ్ రోడ్కి మూడు కిలోమీటర్లు, మైలవరంకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది ఇళ్ల మధ్యలో ఉంది. దానికి ఏంటంటే ఈ రెడ్ శాండిల్ ప్రత్యేకత ఏంటంటే దీనికి ఒక పది పన్నెండు సంవత్సరాలు పెట్టుకుంటే దీని గ్రోత్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇది నెంబర్ వన్ గ్రోత్. ఒక వంద గజాలకు వచ్చేసి మినిమం ఈ పది నుంచి పన్నెండు చెట్ల వరకు వేసిస్తున్నారు. ఇలాగా ఈ కంపెనీ వాళ్ళు పది నుంచి పన్నెండు చెట్ల వరకు వేసిస్తున్నారు. దీని వాల్యూ ఏంటో మీ అందరికీ తెలుసు, మనం చెప్పక్కర్లేదు దీని గురించి. రెడ్ శాండిల్ గురించి ఎంత వస్తుంది అనేది చెప్తారు అది కంపెనీ వాళ్ళు మీకు ఇలా ఇస్తారు. మన సైట్ ఉన్నా లేకపోయినా ఈ చెట్లు అమ్ముకున్నా మన డబ్బులు మనకి పది పన్నెండు సంవత్సరాల్లో మూడు నాలుగు రెట్లు ఎక్కువ వస్తుంది. దీని గురించి మూడు నాలుగు రెట్లు ఈ చెట్లు అమ్ముకుంటేనే వాళ్ళ కంపెనీ వాళ్ళు తీసుకుని ఎయిటీ పర్సెంట్ మనకి ఇస్తారు. మెయింటెనెన్స్ చేసినందుకు ట్వంటీ పర్సెంట్ వాళ్ళు తీసుకుంటారు. తర్వాత పన్నెండు పది సంవత్సరాల తర్వాత ఎయిటీ పర్సెంట్ మనకి ఇచ్చి ట్వంటీ పర్సెంట్ వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మెయింటైన్ చేశారు కదా దాని గురించి. ఇక్కడ కావాలంటే మనకి గెస్ట్ హౌస్ కూడా ఒకటి ఉంది ఇలాన వెంచర్లో. మనం ఎప్పుడు కావాలంటే అటు రావచ్చు, చూసుకోవడానికి కూర్చోవడానికి అన్ని వీలుగా చాలా బాగుంది. వెంచర్ వేసారు. మొత్తం ముప్పై ఐదు ఎకరాలు ఇది. ఒకటే యాక బిట్టు ఉంది. చుట్టూరు పౌ పౌను ఏంటి వాల్ కూడా ఉంది. కరెంటు సదుపాయం అన్నీ ఉన్నాయి ఇక్కడ. వాటర్ సదుపాయం అన్నీ ఉన్నాయి. బోరు అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి మన Tathastu properties ద్వారా. మీరందరూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కాన్ ఎవరైతే కావాలన్నారో ఒకసారి కాల్ చేసి దీని వివరాలన్నీ అడిగితే మన Tathastu properties బాబు గారు మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు మొత్తం దీని గురించి ఎక్కడ ఏంటనేది. రేటు కూడా బాగా రీజనబుల్ రేటు. ఇక్కడ నుంచి outer ring road three kilometres, three point five kilometres ఉంటుంది అంతే. ఇదిగోండి ఇవన్నీ అప్పుడు వేసిన చెట్లు అయ్యి, అడుగు అడుగున్నర వేసిన ఈ చెట్లు ఇవి. ఇప్పుడు చూసారా మీరే ఎంతెంత అయినాయో. ఈ ఇంకొక ఐదారు సంవత్సరాలు పెడితే మంచి ప్రాఫిట్స్ వస్తాయి. మనం చెప్పక్కర్లేదు, అందరికీ తెలుస్తుంది దీని గురించి. ఎర్రచందనం గురించి మీరు యూట్యూబ్లో కొట్టినా తెలుస్తుంది.